Hello viewers, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రాజసుధ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
రాజసుధ గారు, ఉగాది తరువాత ఏ రాశుల వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుంది? అంటే వాళ్ళు చేసినటువంటి పనులు కానీ, అలాగే వాళ్ళు మొదలు పెట్టేటటువంటి పనులు కావచ్చు, ఏదైనా సరే సర్వంగా మొత్తం కూడా బాగా జరిగేటటువంటి పనులు ఎవరికి బాగా ఎక్కువగా జరుగుతాయంటారు? ఏ రాశుల వాళ్ళకి?
అలాగేనండి. అంటే కొన్ని గ్రహ సంచారాలు మనం తెలుసుకున్నాం. గురుబలం కానీ, అంటే ప్రధానంగా రాశి బలాలు చెప్పేటప్పుడు గురుబలం మెయిన్ అండి. రాహుకేతులు బలం చూస్తాము, శని బలం కూడా చూస్తాము. ఎక్కడైతే ఈ సంచారం గ్రహాలు కొన్ని రాసులకు అనుకూలం ఉంటుందో వాళ్ళకి మనం ఆటోమేటిక్గా పట్టిందల్లా బంగారం, ఈ సంవత్సరం కొన్ని పనులు జరుగుతాయి అలా చెప్తూ ఉంటాం కదా. ఆ రకంగా ఈ సంవత్సరము కొంచెం మంచి పనులయ్యే రాసుల్లో కర్కాటక రాశి ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి శని ఆరో ఇంట సంచారం చేస్తున్నారండి. శనికేతువులు పాపగ్రహాలు ఆరో ఇంట సంచారం చేస్తే శుభ శుభకరం అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ రకంగా కర్కాటక రాశి వారికి మరి ఉగాది తర్వాత నుంచి కొన్ని శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే.
అయితే కర్కాటక రాశి వారికి కొంచెం గురు సంచారం కూడా సంవత్సరం మధ్యలో ఏప్రిల్ తర్వాత అనుకూలంగా ఉంది. శుభ శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి.
ఓకే.
అలాగే కొన్ని అనుకోని పనులు అను అంటే వాళ్ళు ప్లాన్ చేసుకునే పనులు కొన్ని పాజిటివ్గా జరిగే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుంచి. ఉగాది మనకి సిక్స్త్ ఏప్రిల్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సిక్స్త్ ఏప్రిల్ నుంచి ఉగాది కాబట్టి ఆ తర్వాత నుంచి బాగున్న రాశుల్లో కర్కాటక రాశి మొదటిది.
ఓకే. ఏప్రిల్ సిక్స్త్ ఉంటుంది.
సో వీళ్ళకి కొంత పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం ఉందండి.
ఓకే.
తర్వాత రాశిలో సింహరాశి. సింహరాశి వారికి కూడా మరి ఈ vikari nama samvatsara గురుబలం చక్కగా ఉంది. వీళ్ళకి రాహు పదకొండో ఇంట్లో సంచారం, అంటే రాహు సంచారం అనేది చక్కగా ఉంది కాబట్టి సింహరాశి వారికి కూడా కొన్ని అనుకున్న పనులు, ఆకస్మిక కొన్ని ధనలాభాలు, అంటే వీళ్ళకి కూడా నెగిటివ్స్ ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాల్లో పాజిటివిటీ అన్నది సింహరాశి వారికి కూడా చక్కగా అనుకూలంగా ఉందండి.
ఓకే.
తర్వాత రాశి కొంత తులారాశి. తులారాశికి ఉగాది తర్వాత నుంచి కొంత అనుకూలమైన పరిస్థితి కనిపిస్తుందండి. ఎందుకంటే తులారాశి వారికి గురు సంచారం చక్కగా ఉంది. ఇయర్ మిడిల్లో గురు సంచారం రెండో స్థానంలో, కుటుంబ స్థానంలో గురు సంచారం ఒకటి బాగుంది. తర్వాత శని మూడో ఇంట సంచారం చేస్తున్నారు. కేతు కూడా మూడో ఇంట సంచారం కాబట్టి తులారాశి వారికి కూడా ఉగాది తర్వాత నుంచి కొంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళింట్లో కూడా కొన్ని శుభకార్యాలు, వాళ్ళు అనుకున్న పనులు నెరవేరడం, అలాగే వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలు రావటం, నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవటం, స్పెక్యులేషన్ మార్కెట్ బాగుండడం, ఇలాంటివన్నీ కూడా తులారాశి వారికి అనుకూలంగా ఉంది. తర్వాత రాశి అనుకూల రాశుల్లో మకర రాశికి అనుకూలంగా ఉంది. మకర రాశి వారికి కూడా గురుబలము ఇయర్ మధ్యలో బ చక్కగా ఉంది. అలాగే రాహు ఆరో ఇంట సంచారం చేస్తున్నారు కాబట్టి మకర రాశి వారు కూడా కొన్ని శుభవార్తలు వినడానికి అవకాశం ఉంది. మరి నిరుద్యోగులకు చక్కటి అవకాశాలు వస్తాయి, విదేశీ అవకాశాలు కూడా ఉన్నాయి.
విదేశీయానం కూడా.
తర్వాత ఆరోగ్య పరిస్థితులు అవన్నీ కూడా మెరుగ్గా ఉన్నాయి మకర రాశి వారికి. సో మకర రాశి వారికి కూడా కొంత పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా గురుబలం ఈ సంవత్సరం vikari nama samvatsara చక్కగా ఉందండి. అలాగే వీళ్ళకి శని బలం బాగుంది.
కేతు బలం బాగుంది. శని బలం, కేతు బలం, గురు బలం మూడు గ్రహాల అనుకూలత ఉంది కుంభరాశి వారికి కూడా. వీళ్ళకు కూడా అనుకున్న పనులు మొత్తం ఇది సంవత్సరం ఇప్పుడు ugadi pachadi గురించి షడ్రుచులు ఎలా చెప్తున్నామో తే చేదు, పులుపు, తీపి అన్నీ ఎలాగో అన్నీ ఉంటాయి. కానీ కొన్ని చెప్పుకోదగ్గ ఇంపార్టెంట్ థింగ్స్ అన్నవి జరుగుతూ ఉంటాయి అన్నమాట ఈ రాశులకు. పట్టిందల్లా బంగారం అంటే అది అర్థం. సో కుంభరాశి వారికి కూడా చెప్పుకోదగ్గ మంచి వి విజయాలు అన్నవి కనిపిస్తున్నాయండి.
ఓకే.
తర్వాత రాశిలో మీనరాశి. మీనరాశి వారికి గురుబలం చక్కగా ఉంది. మిగతా గ్రహ సంచారం ఎలా ఉన్నా కానీ గురుబలం చక్కగా ఉంది కాబట్టి మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరము కొంత అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో స్థిరాస్తి కొనుగోలు కానీ అలాంటి విషయాల్లో, శుభవార్తలు వినే విషయాల్లో కానీ మీనరాశి వాళ్ళకి కూడా బాగుంది. మరి ugadi నుంచి ఏ రాశులకు ఓవరాల్గా అంటే కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ రాశులన్నిటికీ కూడా ugadi తర్వాత నుంచి చక్కగా మంచి, అంటే స్పెసిఫైగా చూసుకుంటే పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చండి.
ఓకే. సో అంటే పట్టిందల్లా బంగారము అంటే మనకి అనుకూలంగా ఉంటుంది, మంచి మంచిగా బాగుంటుంది.
కొంత అనుకూలత ఎక్కువ ఉంటుంది. అంటే గ్రహ సంచారం కొంచెం బాగుంది కాబట్టి కొన్ని గ్రహాలు, కొన్ని రాసులు గురుబలం అనుకూలత ఎక్కువ ఉంది, కొన్ని రాసులకు రాహు బలం ఎక్కువ ఉంది, కొన్ని రాసులు కేతు బలం ఎక్కువ ఉంది, కొన్ని రాసులకు శని బలం ఎక్కువగా ఉంది. ప్రధానంగా ఇవే గ్రహాలు చూస్తాం కాబట్టి ఆ మంచి స్థానాల్లో అవి సంచరించేటప్పుడు కొన్ని శుభ ఫలితాలు వీళ్ళకి జరుగుతాయి.
Okay, thank you so much Rajasudha గారు, చాలా చక్కగా వివరించారు మా ప్రేక్షకులకి, ధన్యవాదాలు. సో చూసారు కదండి, ugadi తరువాత ఎలాంటి రాసులు వాళ్ళకి సో పట్టిందల్లా బంగారం అవుతుంది అనేది మనకి రాజసుధ గారు చాలా చక్కగా వివరించారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.